హాయ్ మామాస్, ఎలా ఉన్నారంతా? సో ఈరోజు అయితే శివరాత్రి. పుట్టప్పుడు మనం ఎలాగో గుడికి వెళ్ళాం. సో పండగ పూట కూడా గుడికి వెళ్ళకపోతే బాగోదు కదా, అందుకని చెప్పి పొద్దు పొద్దునే లెగ్స్ బయలుదేరాం. ఈ పండగ ఏమో కానీ మా అక్క కూడా నేను పొంగల్ చేస్తానని చెప్పి బయలుదేరింది. ఆడికి వెళ్ళిన తర్వాత పొగలో మగ్గిపోయాలని చూసి అక్కడే సగం భయపడిపోయింది. చెప్పాలంటే ఒక్క పొయ్యి కూడా ఖాళీ లేదు. దానికోసం పెద్ద పెద్ద యుద్ధాలే జరుగుతున్నాయి. చెప్పాలంటే కామెడీ ఏంటంటే ఆర్టీసీ బస్సులో సీట్లు ఖర్చు ఇది మా సీట్ అని ఎలా చెబుతున్నారు, ఆ పొయ్యి పక్కన సంచి తెచ్చిపెట్టి ఇది మా పొయ్యి అని ఎలా చెబుతున్నారు. ఇంకా అలా ఎన్నో యుద్ధాలు చేసిన తర్వాత పొయ్యి సంపాదించాం. అందులో మంట లేదు. ఫైనల్గా దాన్ని మంట చేసి పొంగల్ పెట్టడం అయితే స్టార్ట్ చేసింది ఇంక మా అక్క. ఓ పా పొయ్యి మంట వేయడమే కానీ ఇటు పక్క నుండి పక్క పొయ్యిసాగా పైనుండి ఎండవేడి దోల తీరిపోయింది. చెప్పాలంటే ఫుల్ చెమటలు, కళ్ళు మంటలు, ఆ పొగంతా కళ్ళల్లోకి వెళ్ళి అంతా కష్టపడితే ఫైనల్గా పాలు పొంగిచ్చింది మా అక్క ఎలాగలా. ఇంకా అలా పాలు పొంగిగానే బియ్యం వేసేసింది. ఎక్కడి నుండి స్టార్ట్ అయింది అసలైన సినిమా. పెడితే పొయ్యి కింద మంట ఎక్కువ అవుతుంది, లేకపోతే అసలు పొయ్యిలో మంట స్టార్ట్ అవట్లా. తర్వాత తెలిసిన ఫ్రెండ్ ఇంకొక అతను వచ్చి జాయిన్ అయ్యాడు. అలా నలుగురం కలిసి ఆ పొయ్యి మీద కుస్తీలు పడతా ఉన్నాము. ఈసారి పెద్దోళ్ళు ఎవరు లేకుండా ఓన్లీ మేము వరకే వచ్చేసరికి దోలు తీరిపోయింది ఆ పొంగల్ చేయటం ఏమో కానీ. ఇంకా ఎలాగలా దాన్ని అయితే ఫైనల్ స్టేజ్కి తీసుకొచ్చి కంప్లీట్ చేసేసేసింది. ఇంకా పొంగల్ తీసుకెళ్ళి గుళ్ళో దర్శనం అయితే చేసుకున్నాం. దర్శనం చేసుకొని ఫస్ట్ బయటకు వచ్చి మేము చేసే పని అక్కడ పెట్టిన రైడ్లు ఎక్కడం. అందులో కూడా ఫస్ట్ ఫస్ట్ ఎక్కి జెయింట్ వీల్ మాత్రమే ఎక్కుతాము. ఇంక తర్వాత మిగిలిన రైడ్లన్నీ కవర్ చేస్తాం. ఇంకా అలా ఎక్కేసేసి ఫుల్ ఎండ, ఇంకా దీన్ని మనం తట్టుకోలేము, మళ్ళీ మనం సాయంత్రం రావాలని చెప్పి ఇంకా త్రీ కల్లా ఇంటికి స్టార్ట్ అయిపోయాం అనమాట.
Hi guys, welcome back to It's me Srikanth. It's Srikanth
So night time అయితే ఫోర్కి స్టార్ట్ అయ్యాము. ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ అయిపోయింది టైం కూడా. సో మధ్యాహ్నం ఫుల్గా తిరిగి వచ్చేసరికి, వచ్చి నిద్రేసేసరికి సిక్స్ అయింది లెగిసేసరికి. ఇంకా అలా నైట్ టైం కూడా బయలుదేరాం. నైట్ పొలాల మీదకి వెళ్తాం అనమాట. చీకట్లో కనిపించట్లేదని ఫ్లాష్ లైట్ యూజ్ చేసుకుంటాం. చుట్టూ పొలాల్లో కూడా వెళ్తాం. ట్రాఫిక్ ఫుల్గా ఉంది. ఇంకా అందుకని చెప్పి వెళ్తాం. ఈ పూట మంచి రికార్డింగ్ డ్యాన్స్లు ఉంటే మనకు కావాల్సిన మనకు కావాల్సిన రికార్డింగ్ డ్యాన్స్, ఇలా కావాల్సిన దర్శనం.
దర్శనం కోసం వెళ్తున్నాం.
సో పొద్దునైతే కామెడీకి రెండు సార్లు కళ్ళు తిరిగి పడిపోయాను అనమాట, దర్శనానికి కూడా వెళ్ళకుండా. ఈ పూట దర్శనం చేసుకొని అదే భక్తితో రికార్డింగ్ డ్యాన్స్లు కూడా చూద్దాం అని చెప్పి వెళ్తున్నాము. సో అలా కోరికి వెళ్ళిన తర్వాత చూసుకుందాం. సో దారిలో ఏం ఖాళీ లేక ఇట్లా డొంకలకు అడ్డం పడ్డాం అనమాట. మా వాళ్ళందరూ లోపల కూర్చొని ముచ్చట్లు ఎత్తే నేను మాకు బయట కూర్చొని ఇది కూతుకుంటూ వెళ్తున్నా రోడ్డు మీద వచ్చేపోయాడు అందరిని చూసుకుంటా. సో కోరీలు అయితే ఇక్కడ నుండి కనిపించదు కానీ మీకు కెమెరాలో చూపించేదానికి కనిపించదు. సో ఆడికెళ్ళే తీసుకున్నాం అంతా. అలా కోరిలోకి ఎంటర్ అవ్వగానే మంచి మంచి ఐటమ్ సాంగ్స్తో ఫుల్గా డ్యాన్స్లు అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా అలా అన్నీ చూసుకుంటా తిరుగుతుంటే ఎక్కడ చూసినా ఫుల్ జనాలు, కాళ్ళు పెట్టడానికి కూడా గ్యాప్ లేనంతగా. ఇంకా అలా ఒక ట్రైన్ లాగా ఫామ్ అయిపోయి అందరి చెవులు ఆ పేకు వద్దుకుంటా సైడ్ ఇమ్మని చెప్పి స్టార్ట్ అయిపోయాం. ప్రస్తుతానికి అయితే కోరీలోకి వచ్చాము. ఫుల్ సౌండ్స్, డ్యాన్స్లు ఇంకా స్టార్ట్
ఇలా సౌండ్లు అయితే బాగా వస్తున్నాయి. టెంపుల్ ఎదురుగా అయితే కొంచెం లైటింగ్ అయితే బాగా పెట్టారు. ఇంకెవరు గోళ్ళు వాళ్ళు పేకలు కొనిచ్చేసరికి ఎవరు పేకలు వాళ్ళు ఊపుతా నుంచున్నారు అనమాట. సో కొంతసేపు అలా తిరిగేసి ఆ డాన్స్ చూసుకొని వాళ్ళు ఏదో రైడ్ ఎక్కుదాం, ఎక్కి అప్పుడు చూసుకుందాం రండి. మా మమ్మీ నా హెలికాప్టర్ కొనిపెట్టమంటే కొనిపెట్టట్లేదు ఇప్పుడు.
అయ్యా, ఏం అడిగావు?
Helicopter
aeroplane అడిగావా friends?
helicopter helicopter chopper chopper
ఎక్కడ? ఇదిగో ఆడ. ఆ ఓకే,
మమ్మీ కొనిపెట్టట్లా నాకు.
నువ్వేనా చిన్నపిల్లోడివా friends?
I'm just kid.
Okay friends,
వీళ్ళకన్నా చిన్న పిల్లోడి నేను, ఇంకా వీళ్ళే పిల్లండి, వీళ్ళకన్నా పిల్లోడి నేను.
ఇటు చూడయ్యా మొహం. ఓకే గైస్,
ఆడు చూడమ్మో తప్పండి రండి.
అది
ఆడోళ్ళతో షాపింగ్ అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఇందాక దాకా ఆడ ఆడో ఉంచారు, ఇప్పుడు తీసుకొచ్చి బ్యాగుల దగ్గర వదిలేశారు ఫ్రెండ్స్ మమ్మల్ని. ఎవడు అవ్వట్లేదు, అందరూ ఎదురుపడి చూస్తున్నారు. ఇంకోటి పొద్దున పాపం ఆ పిల్ల బ్యాగ్ కోసం కష్టపడుతుంది ఫ్రెండ్స్. ఇందాకటి నుండి వాళ్ళ అమ్మని కాకబట్టలేక. ఇప్పుడు ఆ పిల్లకి బ్యాగ్ దొరికిద్దా దొరకదా అది మిస్టరీ. దొరకదంట ఆ పిల్ల చెబుతుంది. సో మనం ఇంకా ఎదురుకెళ్ళి చూసుకుందాం. అక్కడ నుండి వీటిని చూసి చాక్లెట్లు చాక్లెట్లు అనుకున్నాం. మా చెల్లి తీసుకుంటే హెయిర్ బ్యాండ్లు, చాక్లెట్ హెయిర్ బ్యాండ్స్, ఆ లబ్బర్లు అంట, హెయిర్ బ్యాండ్ కాదు లబ్బర్లు అంట, ఇంకో లబ్బర్లు అంట, హెయిర్ బ్యాండ్లు కాదు లబ్బర్లు అని చెబుతుంది. ఫ్రెండ్స్ నాకు బ్యాగ్ రాదు బ్యాగ్ రాదు అని నాకు బ్యాగ్ వచ్చింది ఫ్రెండ్స్. బ్యాగ్ సాధించింది ఎట్టయితే ఎలా.
చూపించండి ఫ్రెండ్స్.
ఇంకా ముందుకెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. పాపం మా చెల్లికి వాళ్ళ అమ్మ బాండి ఇప్పించింది ఫ్రెండ్స్. ఏం అడిగితే కొనిట్లేదని చెప్పి పాపం బాండి ఎత్తిన పెట్టుకొని తిరుగుతుంది. పాపం ఈడు నా నుండి అలిగాడని చెప్పి వీడికి మాస్క్ కొనిచ్చింది ఫ్రెండ్స్. ఆ పిల్లకి ఏం కొనిపించలేదు, అక్కడ నుండి చూస్తుంది.
మనకు బ్యాగ్ కొనిసిందా?
ఆ బ్యాగ్ వెనక మళ్ళీ బ్యాగ్ వేసుకొని తిరుగుతుంది. బ్యాగ్ చూపించు, బ్యాగ్ వేసుకొని తిరుగుతుంది ఆ పిల్ల. చిన్నపిల్లలకు పేకు ఊదుకుంటా మళ్ళీ.
నేను చిన్నపిల్లనే,
అమ్మో చిన్నపిల్ల,
మా ఇంట్లో చిన్నపిల్లనే.
మా ఇంట్లో నేను చిన్నపిల్లోడిని.
కొంతసేపు అలా తిరిగేసేసి అలా వెళ్ళి ప్రభలు చూద్దామని వెళ్తే ఇంకా డ్యాన్స్లు అయితే స్టార్ట్ చేసేసారు. అక్కడ డ్యాన్స్ చేయటం ఏమో కానీ కింద ఎగిరే వాళ్ళు ఎక్కువయ్యారు ముందు. వాళ్ళు అలా స్టేజ్ మీద ఎన్ని డ్యాన్స్ వేసినా ఇలా కింద ఎగిరితే అందులో వచ్చే కిక్కే వేరు ఉంటుంది. ఓ మంచి మాస్ సాంగ్కి ఇలా మాస్ పర్ఫార్మెన్స్ ఇస్తే ఇంకా సూపర్ ఉంటుంది.
ఫైనల్గా తిరునాళ్ళు మొత్తం కంప్లీట్ చేసాము. Time twelve thirty. Traffic ఏమో కానీ ఒక్క ఆటో కూడా లేదు. ఇంక అందుకని అందరం నడకయాత్ర పట్టాం అనమాట ఇప్పుడు ఇంటికి. సో ఈ పన్నెండున్నరకు మొదలైతే ఇంటికి వెళ్ళేసరికి ఎంత అయిద్దో టైము అర్ధరాత్రి ఒకటి అవుతుంది. ఈ టైంకి టిఫిన్ చేసి ఒక ఐస్ క్రీమ్ తింటా వెళ్తున్నా మెల్లిగా ఇంటికి బయలుదేరాం. ఫుల్ ట్రాఫిక్ అందుకని చెప్పి మెల్లిగా నడుచుకుంటూ వెళ్తున్నాం. సో అలా బారికి వెళ్తానే ఉన్నారు. క్వార్టర్ టు టూ అయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా ఇంటికి కూడా అలా మెల్లిగా నడుచుకుంటూ వెళ్తున్నాం. పాపం ట్రాక్టర్ అంకుల్ ఒక అంకుల్ లిఫ్ట్ ఇవ్వడం వల్ల ఈ టైంకి వెళ్తున్నాం, లేకపోతే ఏ మూడు అయ్యేది వాళ్ళకి.
ఇంకా నైట్ ఇంటికి వచ్చేసరికి టూ ఓ క్లాక్ అయితే అయిపోయింది. అలా నడుచుకుంటూ వచ్చేసరికి కాళ్ళు అయితే పడిపోయినాయి. సో ఇది ఇవాళ వీడియో. ఎలా అనిపించింది మీకు? సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.